ఓం శ్రీమాత్రే నమః. Achamani Abiruchuluకి స్వాగతం అండి. మళ్ళీ ఈరోజు వీడియో చేస్తున్నాను గరగ సుబ్బలక్ష్మి గురించి. మరి 30 లక్షల దాకా కొల్లగొట్టి పట్టుకెళ్ళిపోయింది, పెద్దవాళ్ళని మోసగించి పట్టుకెళ్ళిపోయింది, మాయ మాటలు చెప్పి పట్టుకెళ్ళిపోయింది, చాలా మంత్రాలు వేసిందో మాయే చేసిందో పట్టుకెళ్ళిపోయింది. పట్టుకెళ్ళింది ఇచ్చింది, పట్టుకెళ్ళింది ఇచ్చింది, అలాగా అర డజన్ సార్లు జరిగింది. మొత్తం అది ఇది కలిపి ఉంచేసుకుంది. కానీ ఎంతో కొంతన్నా తీర్చును. దానికి దుష్ట శక్తి వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మ వెనకాల ఉన్నారు, వాళ్ళ అక్క కూడా ఉంది. మరి అనకూడదు, భర్త లేడు కదా, చిన్నపిల్లని పెట్టుకుని బతుకుతుందని నాలాంటి దాన్ని అనకూడదు, వాళ్ళకి పాపం తగులుతుందేమో, ఉసురు మట్టు కొట్టుకుపోతారేమో అని అంటలేదు నేను. శపించేమంటే ఉత్తములు అవుతు తీరుతుందండి. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని బాధ పెట్టకూడదు. వాళ్ళు అన్నం తినేవాళ్ళు కాదు. ఆడు చాలా పరమ దుర్మార్గుడు వాళ్ళ అన్నయ్య. ఎన్నో సంసారాలు పాడు చేసేసాడు. వాడి మీద బోడు కేసులు ఉన్నాయి. ఆ కేసుల కోసం హైదరాబాదు వెళ్తే డబ్బు ఖర్చు పెట్టి అది వాయిదాలకు తీసుకెళ్తా ఉంటానండి అని చెప్పింది ఆ చెల్లె చెప్పింది. ఆ చెల్లె ఎవరో గరగ సుబ్బలక్ష్మి. వాళ్ళ అన్నయ్య ఇక్కడ ఉండేది. మేనమామ కూతుర్ని చేసేసుకున్నాడు. వాళ్ళ మేనమామ కూతుర్ని, మేనమామ లేడు, అయితే వాళ్ళ అత్తయ్య కూడా చెయ్యదు. ఆవిడ చేసే పరిస్థితి తెచ్చి చేసేసుకున్నాడు. ఆ పిల్లకు ఒక పిల్ల, పిల్ల అయితే చిన్న పిల్ల చేసేసుకున్నాడు. ఆ పిల్లను కూడా బంధించేశారు, బెదిరింతారంట, పిల్లని తల్లిని చంపేస్తామని బెదిరింతారంట. అయినా కానీ ఆ పిల్ల ఎప్పుడు అడ్రస్ అయ్యి మనకు చెప్పలేదు, వాళ్ళ అమ్మకే చెప్పదు, ఎందుకంటే మనకు చెప్పేస్తుందేమోనని. ఎందుకంటే ఆ పిల్లకు పుట్టినరోజులు, ఈ పిల్లకు పూజలు, మరేమో పూజలకు బంగారాలు బట్టలు అన్నీ కొని చేస్తుందంట. ఏమండి చక్కగా అన్నీ అది జరిపేటప్పుడు దాని గురించి ఎందుకు చెబుతుంది కదా, చెప్పదు కదా. అంటే ఆ పిల్లన్న చిన్న పిల్లండి, నాకు తెలుసు ఆ అభిమానం, తండ్రి లేని పిల్ల కదా అని నేను గమ్ముని ఏమీ అనను. అలాగనుకుంటా పోయి ఇంత మోసంలోకి దిగిపోయారంటే అవునండి నిజమే, ఇది మాత్రం నూటికి నూరు పాళ్ళు నిజమే. మీ చెప్పుతో కొట్టినా నేను చేసిన తప్పుకి పరిష్కారం కనపట్టలేదండి. అయితే వీడు ఎంత దుర్మార్గుడు ఇలా అన్నయ్య అంటే వాళ్ళ అమ్మ డైరెక్షన్ వల్ల వాళ్ళ అమ్మ ఆడు దాస్తున్నారు మనకు తెలిసింది కాదు. అలాగా ఇలాగని అంటది ఒక ఆవిడ, ఎందుకంటే ఆడిని కాపాడటం కోసం. అయితే వాళ్ళ అమ్మ ఆడు కారణం అని మాకు నిర్ధారణ అయ్యింది. ఎలాగంటే ఇప్పుడు ఆడు వెళ్తాడండి హైదరాబాదు, ఆడు కేసుల కొరకు వాటి కోసం వెళ్తాడు. ఆడు వెళ్ళినట్టు వచ్చినట్టు తెలియనివాడు ఉంటాడు. ఒక 20 రోజులు ఉంటాడు, నెలల్లో ఉంటాడు, 15 రోజులు ఉంటాడు. ఎందుకంటే ఆడు వెళ్ళినట్టు తెలిసినా మనం అడ్రస్ ఎక్కడ కనిపెట్టేస్తామని, వచ్చినప్పుడు కానీ ఆడు ఏ బస్సు ఎక్కాడో ఎక్కడ దిగాడో తెలుస్తుందని చాలా జాగ్రత్త పడి వాళ్ళ అమ్మ వీడు దాన్ని దాస్తున్నారు. అన్నది ఆ పిల్ల డబ్బులు పట్టుకెళ్ళినప్పుడు ఏమన్నదంటే, పట్టుకెళ్తున్నాను నేను ఇలా చేసుకుంటున్నానని తెలుసండి, అలా ఎంజాయ్మెంట్లకి చేస్తున్నాను, మీకు ఇవ్వ వచ్చేటప్పటికి ఇవ్వనివ్వరు, నేను ఇచ్చేసే వరకు ఎవరికి చెప్పొద్దు మీరు ఇవ్వలేదని అని చెప్పింది.
కొన్ని కొన్ని అలాంటి మాటలు చెప్పింది. ఓహో అనుకున్నాను. ఆడు హైదరాబాద్లో పచ్చని సంసారం పాడు చేసాడంట, అంత కేసులు జరుగుతున్నాయని మేనమామ కూతురుని నా మేనత్త చేస్తానంటే నువ్వు చెయ్యొద్దు, నేను శుభ్రమైన సంబంధం చూసి నేను చేస్తాను చెయ్యొద్దు అని కూడా ఆ పిల్ల బతిమలాడి బామలాడి కాళ్ళ ఇళ్ళ పడితే కూడా ఆవిడ చేయవలసి పరిస్థితి తెచ్చేసి ఆవిడకి చేసేసుకున్నాడు. చిన్నపిల్లన్న, ఆ పిల్లకు ఒక పిల్ల. అయితే ఆడు చేసే పాపాలకు ఆడికే ఉంటుంది అనుకోండి శిక్ష, ఎవరో కాదు మేనమామ కొడుకు మంచి శుభ్రంగా చేసుకుంటారు కాపరి వాళ్ళు. ముగ్గురు ఆడపిల్లలు భార్యాభర్తలు ముచ్చి బొమ్మల్లాగా ఉంటారు. వాళ్ళ సంసారంలో దూరి చెల్లెలు వరుస అయిందని జీవితం పాడు చేసి వాళ్ళ కాపురం లేకుండా చేసేసాడు. ఎంత మంచి పాపాలండి కదా, కట్టు గుడిపోయేవండి. వాళ్ళకి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఏ పాపం ఏంటో అని తెలిసే సంస్కారం వినుడు అండి. సంస్కారం ఉన్నవాడు కాదు అతను. అందుకు అలాంటి తప్పులు ఒప్పులు చేస్తాడా, అవి ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాడంట అని కూడా. అంటే ఎప్పుడో పాపం బదలాసిపోతుంది, ఆడు ఇవ్వనివ్వకుండా చేస్తున్నాడు, దాని గురించి తెలకుండా చాలా జాగ్రత్త పడుతున్నాడు. అది ఎలాగనంటే మొన్న ఈ మధ్యకాలంలో మురమళ్ళ అనే ఊరు ఉందండి మాకు దగ్గరగా, అక్కడ వాళ్ళ చుట్టాలు ఉన్నారని రావాల్సి వచ్చి వచ్చారంట. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మనకి తెలిసింది, వాళ్ళ మామయ్య గారు అబ్బాయి వాళ్ళు తెలిస్తే కొంచెం మనకు కొద్దిగా తెలిసింది అడ్రస్ అని. మీరు ఎందుకని చెప్పాలి వాళ్ళకి మా వాళ్ళు వచ్చి వెళ్ళారని అని తాగేసి వాళ్ళ మీద గొడవకి వెళ్ళాడంట. ఇక్కడ గుడి దగ్గర పందిరేసుకుంటుంటే పిల్లలు, ఆ పిల్లల దగ్గరికి గొడవకి వెళ్ళాడంట. తాగున్నాడనేసి గెంటేసి పొమ్మన్నారంట. ఏమంటే ఈడే కొట్టేస్తాడా, వాళ్ళు కొట్టడం చేత కదా, ఈడొక్కడో వాళ్ళు 10 మందో 20 మందో అంటే వాళ్ళు మూర్ఖత్వం అంటే చెప్పేశారు అనేసి వాళ్ళు దొరకకపోయినా కూడా వాళ్ళ మీద అంత కక్ష వచ్చేసింది. దాని నుంచి ఎంత తింటున్నాడో చూసుకోండి. ఆడు పని పాట ఏముండదో, కొద్దిగా పువ్వులు పెట్టుకుని అమ్మినట్టు యాక్షన్ చేస్తాడంటే ఊరి మీద తిరుగుతాడు, ఆ కొట్టు తెలిసి సడన్గా ఎక్కడికి వెళ్ళిపోతాడో వెళ్ళిపోతాడు, అలా చేసుకుంటాడు. వీడికి ఎంత కావాలన్నా దేనికన్నా తినడానికి తాగడానికి అన్నిటికీ అదే డబ్బు సరఫరా. వాళ్ళ అమ్మకి కూడా తినడానికి తాగడానికి ఎంజాయ్మెంట్లకి అదే సరఫరా. మరి వాళ్ళిద్దరూ ఇప్పుడు ఈ పిల్లని దాచేసి నువ్వు ఇవ్వనాకి ఇవ్వలేదని ఆఫ్ చేస్తున్నారంట. లేకపోతే ఎంతో కొంత పట్టుకొచ్చి మనకి ఇచ్చేసినండి ఆ పిల్ల. ఇచ్చేసిదే దాని మాటలు అలా చెప్పింది, అలా చేసింది. కానీ ఇచ్చింది పుచ్చుకున్నది అంతా దాని దగ్గర ఉంచేసుకుంది. కానీ పెద్దోళ్ళు బాధపడితే నాకు పాపమండి అని కూడా చెప్పింది. దానికి క్యాన్సర్ అని చెప్పింది, ఆ క్యాన్సర్కి మందులు తెచ్చుకుంటానని చెప్పింది. మరి ఆ మందులు తెచ్చుకోనాకి అక్కడైతే డబ్బులు తక్కువైతే అని ఎక్కడికో వెళ్తానని చెప్పింది. ఎక్కడో కావాలి అయ్యి వెళ్ళి డ్యాన్సులు అయ్యి చేసింది. ఆ ఫోటోలు అయ్యి కూడా చాలామంది పెట్టారు. నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే వాళ్ళ వాళ్ళందరూ కూడా బోల్డు మంది అండి. వాళ్ళ అమ్మ పుట్టిల్లే ఇక్కడ, వాళ్ళ తాతగారు వాళ్ళు ఈ టేబలో ఉంటారు. వాళ్ళందరూ నా ఛానల్ చూస్తారు, అందరికీ తెలియాలి. ఉత్తమైన వాళ్ళు బాధ పెడితే ఊరికనే పోదది, ఇల్లుని కట్టి కుడిపెత్తది, ఆడికి తెలుస్తుంది, ఆడికి ఫాసిత్వం తెలుస్తుంది. ఆడి వల్ల వాళ్ళ అమ్మ వల్లే జరుగుతుంది. వాళ్ళ అమ్మ ఈ బిడ్డలకి ఏం జరుగుతుందో అని భయపడే మనిషి కాదండి. అలాంటి సాంప్రదాయం ఉండాలి, అలాంటి భయం ఉండాలి, బాధ్యత ఉండాలంటే మనిషి అనే బ్రతుకు ఉండాలి ముందు. అలాంటి బ్రతుకు లేదు. మరి అలాంటి వాళ్ళని ఎలా జారి చేసారండి ఇప్పుడు చెప్తున్నారు మీరు అంటే, ముందు నాకు తెలియదండి, ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని హైదరాబాద్ వెళ్ళిపోయింది మొగుడిని వదిలేసి ఇక్కడ వాళ్ళ అమ్మ, అలాగని తెలుసు. తర్వాత ఆవిడ డబ్బులు పట్టుకెళ్ళే వరకు ఫలానా చోటన ఉంటుంది గరగ వెంకటలక్ష్మి హైదరాబాద్లో పిల్లల్ని ఇలాగా పెట్టుకుని ఎప్పుడో వెళ్ళిపోయింది కదా అన్నారు. పాపం భర్త చాలా మంచోడు, మొన్నటి వరకు పళ్ళు అయ్యి అమ్ముకునేవాడు, 2 సంవత్సరాల కిందటే ఇదైపోయాడు. ఆ పిల్ల కూడా సుబ్బలక్ష్మి బాధపడింది, మా నాన్న కాళ్ళు కడుగుతాడంటే మా అమ్మ ఒప్పుకోలేదండి, నాకు కాళ్ళు కడగాలి మా నాన్న కోరిక, వద్దన్నది, మా నాన్న రావద్దని చెప్పేమన్నదని కూడా ఏడిసింది ఆ పిల్ల. అలాగా వాళ్ళ బతుకు లేదో బతికినా ఇంతకు మనకు తెలిసిన వాళ్ళు కదా అయ్యా అలాగా అనుకుంటాం మనం. కానీ అలాంటి వాళ్ళని జాగ్రత్త తీసారు మీరు, ఇలా ఇచ్చేసారని నన్ను మీరు తిట్టొచ్చు, నిజమేనండి, దానికి కూడా నేనే బాధ్యతరాలని. కానీ అది చెప్పిందండి, చేసింది, అది ఉన్నదంతా చెప్పింది, లేని చెప్పింది. పట్టుకెళ్ళనాకేమో డబ్బు పట్టుకెళ్ళడం లేని చెప్పింది, నమ్మించడానికేమో ఉన్నాయి చెప్పింది. అది టాలెంటరు. కానీ ఇచ్చును, మనకి 30 లక్షలు ఇవ్వాలి కాబట్టి కొంత కొంతన్న పట్టుకొచ్చి ఇచ్చును. ఇచ్చి మనిషి, అది ఇవ్వలేని మనిషి కాదు. అంటే డబ్బులు నా దగ్గర లేనప్పుడు ఫోన్ ఎత్తలేదు, ఉన్నప్పుడు ఫోన్ ఎత్తి వేసేసింది, అలా చేసింది కదా. దాన్ని వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య ఇవ్వనివ్వట్లేదు. ఈడికి ఎంజాయ్మెంట్లకి ఈడికి 4 సార్లు బళ్ళు కొంది, ఆడు అమ్మేసుకోవటం, తాకట్లు పెట్టేయటం, మళ్ళా కొనటం, అమ్మేసుకున్నాడా మళ్ళా కొనటం, తాకట్లు పెట్టేసుకున్నాడా మళ్ళా కొనటం, అలా చేసింది. చేసానని చెప్పింది, అది నిజమని నిద్రను కూడా నాకు చెప్పారు. ఈ మధ్యలో అడిగాను నేను, చేసిందే ఆడికి చేసిందని చెప్పారు. కానీ అది మమ్మల్ని బాధ పెట్టాలనుకోదు, మిమ్మల్ని బాధ పెడితే ఉసురు కట్టి పురుగులడి చచ్చిపోతాం మా కుటుంబం, మీ సొమ్ము తిన్నవాళ్ళం, మీ డబ్బు అప్పచెప్పేస్తాను, మీరు ఎవరికి వాళ్ళు ఇచ్చేద్దరు కానీ అని చెప్పింది. అదన్న మాటే దానికి తగులుతుందని నేను మీకు చెబుతున్నాను. మొత్తం వాళ్ళ అమ్మదే వాళ్ళ అన్నయ్యదే పాత్ర. వాళ్ళ అక్కనైతే అంటలేదు, వాళ్ళ అక్క కూడా దాస్తుంది. పిల్ల గురించి అడిగినా దొరకలేదు, 2-3 మాటలు దొరికినా కానీ ఆ పిల్ల చెప్పలేదు మనకి. సరేలే భర్త లేడు కాబట్టి పాపమో పుణ్యమా పిల్లకి అలా వదిలేద్దాం, మనకి పాపం ద్రోహం చేయాలంటే ఎవరన్నా అనిపించుకునే తీరుతారు. ఈడు మాత్రం ఇలా పచ్చి నెత్తురు తాగేవాడు అనమాట. ఆడి కుటుంబం అనేది ఒక విలువ లేదు, ఈ దత్తగారి మీద పడి తింటాడు ఇక్కడుండి, అది పంపితే ఎంజాయ్మెంట్లు చేస్తాడు. ఆ ఎంజాయ్మెంట్లు ఆగిపోతే మనకు డబ్బు ఇస్తే అని ఈడు అడ్డుండి ఇవ్వనివ్వకుండా మనకి దాని అడ్రస్ తెలకుండా చేస్తున్నాడు. ఎవరన్నా చెప్పిన వాళ్ళు ఉంటే వాళ్ళ మీద గొడవకి వెళ్తున్నాడండి. ఇది వాళ్ళ చేసి పై వచ్చి అంటున్నాడంట ఆవిడ, వాళ్ళ ఏమన్నా వాళ్ళ పెద్దోళ్ళు ఏమీ చేయలేరు, ఒక ఏసీ పెట్టలేదు ఏమీ పెట్టలేదు ఇప్పుడు వరకును, వాళ్ళు ఏమి చేస్తారో వాళ్ళు ఏమీ చేయలేదు, నాకు భయం ఏంటి వాళ్ళు ఏం చేస్తారో అని అంటున్నాడంట. నేను చేయలేకపోతే భగవంతుడు చేయడా? ఏది ఎలా జరుగుతుందో తెలుసా? దేవుడే చేస్తాడు. దానికి ఆడమ్మ అది రెడీగా ఉండాలి, అంతే కదండి మరి.